మా ఇంట్లో రక్షాబంధన్ సెలబ్రేషన్స్ ఫ్రైడే నుండే స్టార్ట్ అయిన విషయం మీ అందరికీ తెలిసిందే కదా. మా పెద్దాడబిడ్డ వచ్చింది, రాఖీ కట్టింది అనే ఒక వీడియో మాత్రమే పోస్ట్ చేసిన కదా. ఆ తర్వాత నుండి ఈ 2 రోజుల్లో ఏం జరిగింది అనేది ఒక్క అప్డేట్ కూడా లేదు మీకు. ఎందుకంటే మా ఇంట్లో ఫ్రైడే నుండి మొదలుకుంటే సండే ఆఫ్టర్నూన్ అంటే ఇప్పటి వరకు కూడా రక్షాబంధన్ హడావిడి అయిపోలేదు. క్షణం తీరిక లేకుండా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితోనూ హ్యాపీగా గడిపినాం కాబట్టి మీ ముందుకి రాలేకపోయినా. ఈ రోజుతో మా ఆడబిడ్డలు ఎవరిళ్లలోకి వాళ్ళు వెళ్ళిపోయినరు. మరి మా ఇంట్లో రక్షాబంధన్ సెలబ్రేషన్స్ ఎలా జరిగినాయి అనేది మీ అందరికీ కళ్ళకు కట్టినట్టు చూపించాలి కదా. అందుకే కొంచెం లేట్ అయినా లేటెస్ట్ గా every video and every moment ని మీతో షేర్ చేసుకుంటా. ఫ్రైడే రోజు మా పెద్ద బిడ్డతో పాటు రాఖీ కడుతున్న ఈమె ఎవరంటే మా మామయ్య వాళ్ళ ఒకగానొక్క చెల్లె, మా ఆయన వాళ్ళ ఒకగానొక్క మేనత్త, అంటే నాకు పిన్ని. మా పిన్ని కూడా అదే రోజు రాఖీ కట్టడానికి వచ్చింది. ఇలా ఇద్దరివి రాఖీ కట్టడం అయిపోయి స్వీట్స్ తినిపించడం అయిపోయిన తర్వాతనే ఒకేసారి కాళ్ళు మొక్కినాము. మా పిన్ని నన్ను మా పిల్లల్ని కాళ్ళు మొక్కనివ్వదు, ఓన్లీ మా ఆయన మా అత్తమ్మ మాత్రమే మొక్కుతారు. తర్వాత మా అక్క కాళ్ళు మేమందరము మొక్కుతున్నాము. రాఖీ కట్టిన వీళ్ళకి మరి కట్నం ఏం పెట్టినాం అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా.